హెజ్బొల్లా అంతమే లక్ష్యంగా లెబనాన్లో ఇజ్రాయెల్ దళాలు భీకర పోరాటం చేస్తున్నాయి. దక్షిణ లెబనాన్లో హెజ్బొల్లాతో జరిగిన పోరులో తమ సైనికులు ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. ఒకవైపు లెబనాన్లో దాడులు చేస్తూనే మరోవైపు గాజా, సిరియాలపై ఇజ్రాయెల్ దళాలు విరుచుకుపడ్డాయి. శత్రు స్థావరాలు లక్ష్యంగా ఈ రెండు ప్రాంతాల్లో ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడులు చేశాయి.
హెజ్బొల్లా ఉగ్రవాదుల్ని అంతమొందించడమే లక్ష్యంగా లెబనాన్లోకి ప్రవేశించిన ఇజ్రాయెల్ సైన్యం ప్రత్యర్థులతో భీకర పోరాటం సాగిస్తోంది. ఈ క్రమంలో ఎనిమిది మంది ఇజ్రాయెల్ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ మేరకు ప్రకటించిన ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడీఎఫ్ పూర్తి వివరాల్ని మాత్రం వెల్లడించలేదు. దక్షిణ లెబనాన్లో జరిగిన రెండు వేర్వేరు దాడుల్లో మొత్తం ఎనిమిది మంది తమ సైనికులు మరణించినట్లు చెప్పింది. మరోవైపు లెబనాన్లోకి చొచ్చుకొచ్చిన ఇజ్రాయెల్ సైన్యంతో గట్టిగా పోరాడుతున్నట్లు హెజ్బొల్లా ప్రకటించింది. వెనక్కు వెళ్లిపోవాలని కోరినప్పటికీ ఐడీఎఫ్ లెక్క చేయలేదని పేర్కొంది. నియంత్రణ రేఖ నుంచి నాలుగు వందల మీటర్ల మేర ఇజ్రాయెల్ సైనికులు చొచ్చుకొచ్చినట్లు వెల్లడించింది. ఇజ్రాయెల్తో పోరాటానికి పూర్తి సన్నద్ధంగా ఉన్నట్లు హెజ్బొల్లా అధికార ప్రతినిధి ప్రకటించారు. గత రెండు రోజుల్లో లెబనాన్ సరిహద్దులోని దాదాపు యాభైకి గ్రామాల్లోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ హెచ్చరికలు జారీ చేసింది. మరోవైపు లెబనాన్లో సైనిక చర్యను కొనసాగిస్తే ఇజ్రాయెల్కు గట్టి జవాబు చెప్పాల్సి ఉంటుందని ఇరాన్ హెచ్చరించింది. తమ భద్రతకు విఘాతం కలిగిస్తే ఇజ్రాయెల్ భద్రతను దెబ్బతీసే సత్తా ఉందని ఇరాన్ పేర్కొంది. ఒకవైపు లెబనాన్పై విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ మరోపక్క గాజా, సిరియాలపైనా దాడులు చేసింది. దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ నగరంపై ఇజ్రాయెల్ దళాలు వైమానిక దాడులు చేశాయి. ఆ దాడిలో యాభై ఒక్క మంది గాజా పౌరులు దుర్మరణం పాలవగా ఎనభై రెండు మంది గాయపడ్డారు. మృతుల్లో మహిళలు, చిన్నారులు ఉన్నట్లు గాజా వైద్యారోగ్య శాఖ వెల్లడించింది. అటు సిరియాలోని ఇజ్రాయెల్ దళాలు వరుస దాడులు చేశాయి. సిరియా రాజధాని డమాస్కస్లోని పలు ప్రాంతాలపై ఇజ్రాయెల్ సైన్యం వైమానిక దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో ఓ నాలుగు అంతస్తుల నివాసిత భవనం ధ్వంసమైంది. ఈ దాడిలో ముగ్గురు మరణించగా మరో ముగ్గురు గాయపడ్డారు. అయితే ఈ దాడిని ఇంకా ఇజ్రాయెల్ సైన్యం ధృవీకరించలేదు. మరోవైపు డెన్మార్క్లోని ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయాల వద్ద బుధవారం పేలుళ్లు చోటు చేసుకున్నాయి. రాజధాని కోపెన్హాగన్ శివార్లలో ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయ భవనాలకు అత్యంత సమీపంలో రెండు పేలుళ్లు జరిగినట్లు డానిష్ పోలీసులు ధృవీకరించారు. ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదని అధికారులు తెలిపారు.